మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Our topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి రావడం జరిగిందండి. దాదాపుగా 12 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ నాన్ లేఅవుట్ వెంచర్లో 300 గజాల ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి రావడం జరిగిందండి. రోడ్డు ఫేసింగ్ ఉన్నది. గజం కేవలం 12,500 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఈ ల్యాండ్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మంగళగిరిలో ఉన్న జనసేన పార్టీ ఆఫీస్ వెనకాతల సైడ్లో అయితే వస్తుందండి. ఇక్కడ నేను నుంచున్న రోడ్డు ఆపోజిట్లో అయితే కనుక బిల్డింగ్స్ కనపడుతున్నాయి కదండి, అవన్నీ కూడాను విల్లాస్ అనమాట. లోపల జనసేన party office back side mega gated కమ్యూనిటీలో ఉన్న విల్లాస్కి ఆనుకునే మన వెంచర్ అయితే ఉందండి. ఇంకా ఈ వెంచర్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. ఇదిగోండి, ఇదే జనసేన party office. Janasena party office back side view అనమాట ఇదంతా కూడాను. వెనకాతల నాన్ లేఅవుట్ వెంచర్లు అయితే ఉన్నాయి. అందులో చాలా వరకు బిట్స్ అయితే సేల్కి రెడీగా ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా విల్లాస్ అనమాట. తెనాలి హైవేకి ఆనుకుని ఉన్న కోకోకోలా కంపెనీ అండి. ఇదిగోండి, అది ఆ కోకోకోలా కంపెనీకి జనసేన పార్టీ ఆఫీస్కి ఎగ్జాక్ట్గా మధ్యలో అయితే ఉంది మన వెంచరు. ప్రస్తుతానికి 300 గజాల ఓపెన్ బిట్ ఒకటైతే ఉందండి. గజం కేవలం 12,500 రూపాయలు అయితే చెప్తున్నారు. అసలు తగ్గింపు అవకాశం అయితే లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ 15,000 పైనే ఉంది ప్రైస్. ఈ ఒకే ఒక ప్లాట్ అయితే ఉండటం వలన ఓల్డ్ రేట్కి అయితేనే ఇస్తున్నారు, బార్గెనింగ్ అయితే లేదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకా మరెన్నో ఓపెన్ ల్యాండ్స్కి సంప్రదించండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.